రైట్, ఇక గుడివాడ రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. జనవరి పద్దెనిమిది లక్ష్యంగా టీడీపీతో పాటు మాజీ మంత్రి కొడాలి నాని పోటాపోటీగా నిర్వహిస్తున్న కార్యక్రమాలు అక్కడ హీట్ రాజేస్తున్నాయి. జనవరి పద్దెనిమిది మాజీ సీఎం ఎన్టీఆర్ వర్ధంతి. దీంతో ఎన్టీఆర్ సొంతూరు నిమ్మకూరుకు చంద్రబాబు ఫ్యామిలీ వెళ్తుంది. అలాగే గుడివాడలో టీడీపీ రా కదిలిరా సభ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన హడావిడి కూడా టీడీపీ నుంచి మొదలైంది. టీడీపీకి ధీటుగా మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే కొడాలి నాని కూడా గుడివాడలో రేపు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ కు నివాళులు అర్పిస్తూ కొడాలి నాని అనుచరులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు నిండిపోయాయి. గుడివాడలో ఎటు చూసినా టీడీపీ కొడాలి నాని ఫ్లెక్సీలే కనిపిస్తున్నాయి. ఏటా జనవరి పద్దెనిమిదిన కొడాలి నాని పెద్ద ఎన్టీఆర్ వర్ధంతి ప్రోగ్రామ్స్ నిర్వహించిన ఈసారి టీడీపీ సభ ఉండడం, దానికి పోటీగా మరింత తీవ్రంగా కొడాలి నాని కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో ఉత్కంఠ నెలకొంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్ ఎస్ హరీష్ చెప్పండి, ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే టీడీపీకి ధీటుగా కొడాలి నాని ప్రోగ్రామ్స్ కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మిగతా ప్రస్తుతం ఎన్టీఆర్ వర్ధంతి కేంద్రంగా టీడీపీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఎన్టీఆర్ స్వగ్రామమైనటువంటి నిమ్మకూరు, ఆ తర్వాత గుడివాడ పరిసర ప్రాంతాల్లో ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి ఆ తిరిగినటువంటి ఆనవాళ్ళు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతంలో ఆయనకు సంబంధించినటువంటి ఏర్పాట్ల పైన అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏటా కూడా వర్ధంతి కావచ్చు, జయంతి కార్యక్రమాలు వచ్చినప్పుడు స్థానిక శాసనసభ్యుడు మాజీ మంత్రి కొడాలి నాని పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తుండడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం కీలకంగా మారింది. ఎన్నికలకు సంబంధించినటువంటి ఫేవర్ పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కూడా గుడివాడలో పర్యటిస్తుండటం, అదే సందర్భంలో టీడీపీకి సంబంధించి రా కదలిరా అనేటువంటి కార్యక్రమానికి కూడా గుడివాడను ఎంచుకున్నటువంటి నేపథ్యంలో వర్ధంతికి సంబంధించినటువంటి ఏర్పాట్లపైన టీడీపీ కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. భారీ సభ నిర్వహిస్తుంది. లక్షల సంఖ్యలో ఎన్టీఆర్ అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులను తరలించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ప్రస్తుతం మాజీ మంత్రిగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు కొడాలి నాని కూడా ప్రతి ఏటా ఆ నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు, జయంతి కార్యక్రమాల్లో భారీ ఎత్తున నిర్వహిస్తుంటారు. అదే అదే స్ఫూర్తితో ఈసారి కూడా వర్ధంతికి సంబంధించినటువంటి సన్నాహాలు పెద్ద ఎత్తున చేసినటువంటి సందర్భం కనిపిస్తుంది. దీంతో అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షం ఎన్టీఆర్ ఫ్లెక్సీలు, ఎన్టీఆర్ సంబంధించినటువంటి ఫోటోలను ఏర్పాటు చేసి వర్ధంతికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా, ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఒక రకమైనటువంటి హైటెన్షన్ వాతావరణం నెలకొంది. కృష్ణా జిల్లా అంటేనే ఎన్టీఆర్ కి సంబంధించి ఎన్టీఆర్ పుట్టి పెరిగినటువంటి జిల్లా కావడంతో ఎవరికి వారు తమ ఆధిపత్యం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. టీడీపీని విమర్శిస్తూ, టీడీపీని కౌంటర్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కొడాలి నాని నిత్యం విమర్శలు చేస్తూ, రాజకీయ విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు స్వయంగా టీడీపీకి సంబంధించినటువంటి అధినేత చంద్రబాబు రా కదలిరా పేరుతో గుడివాడలో సభను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం కూడా ఒక రకంగా హైటెన్షన్ వాతావరణం కేంద్రమైంది.
ఇప్పుడు హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ సొంతూరు నిమ్మకూరు చూసుకున్నట్లయితే రేపు చంద్రబాబు ఫ్యామిలీ కూడా నిమ్మకూరుకు వెళ్తున్నారు.
దీంతో పోలీసులు కూడా
అంటే కొడాలి నానిని టార్గెట్ చేస్తూ టీడీపీ శ్రేణులు ఆ రకంగా ముందుకు వెళ్తున్నారా? ఇది ఈ సిచ్యువేషన్ ఏ రకంగా చూడాలంటారు?
ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ అంతా కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి సిచ్యువేషన్ గానీ మనం పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకంటే గన్నవరం అదేవిధంగా గుడివాడ నియోజకవర్గాల్ని టీడీపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సిచ్యువేషన్. గన్నవరం గుడివాడలో టీడీపీ రాష్ట్రంలో అధికారంలో రావడానికి ఎంతైతే ప్రయత్నిస్తుందో, గన్నవరం గుడివాడలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఓడించాలన్న ఒక ప్రధానమైనటువంటి సంకల్పంతో టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా భారీ ఎత్తున పోస్టులు పోస్టులు పెట్టడం, విమర్శలు, రాజకీయ విమర్శలు, ప్రతి ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి వర్ధంతిని కార్యక్రమాన్ని వేదికగా చూసుకొని ఇంకోవైపు ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చింది. ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి అంశం వాడివేడిగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. At the same time Kodali నానిని టార్గెట్ గా చేసుకుని టీడీపీ మరింత దూకుడుగా ముందుకు వెళ్లాలన్న ఒక ప్రధానమైనటువంటి రాజకీయ ఉద్దేశంతో ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో గుడివాడలో ద్వారా ఎన్టీఆర్ కి నివాళులు అర్పించి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలి, టీడీపీకి సంబంధించినటువంటి ఉనికి సాధించడానికి ప్రయత్నిస్తుంది, అందుకు ఎన్నికలు కేంద్ర బిందువు కాబోతున్నాయన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంలో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ కి వెన్నుపోటు పొడిచి ఇతరత్ర రాజకీయాలు చేయడం ద్వారా పార్టీని లాక్కున్నారని ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ చేస్తున్నటువంటి వైసీపీ టీడీపీని అదేవిధంగా చంద్రబాబుని నారా ఫ్యామిలీని కౌంటర్ చేస్తూ రాజకీయ ఎత్తుగడలో భాగంగా తిరిగి మళ్ళీ గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే దిశగా చర్యలు చేపడుతున్నటువంటి సిచ్యువేషన్.
ఇప్పుడు హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే రేపు కొడాలి నాని ఆధ్వర్యంలో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఏ రకంగా జరగబోతున్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇలా ప్రధాన పార్టీలు రెండు దీంతో రాజకీయంగా కూడా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా
ఎస్ హరీష్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రధానంగా రేపు ఏదైతే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కొడాలి నాని ఆధ్వర్యంలో ఎలాంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి, మరోపక్క గుడివాడలో కూడా రా కదిలిరా ప్రోగ్రామ్ కూడా ఉంది. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఇటు కొడాలి నాని ప్రతి ఏటా కూడా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఎన్టీఆర్ పేరు మీద ఆ, రక్తదానాలు కావచ్చు, అన్నదానాలు కావచ్చు, ఇతరత్ర సేవా కార్యక్రమాలు, పేదలకు బట్టలు పంపిణీ చేయటం, పళ్ళు పంపిణీ చేయటం, ఆసుపత్రుల్లో పేదలకి రోగులకి పండ్లు పంపిణీ చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తుండడం ప్రతి ఏటా కూడా ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి టీడీపీ రాకదలు రా సభ ఎన్నికల కేంద్రంగా చేసుకుని నిర్వహిస్తున్నటువంటి సభ కావడంతో ప్రస్తుతం ఆ సభని పూర్తిగా విజయవంతం చేసేందుకు లక్ష నుంచి లక్షన్నర మంది వరకు కూడా ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి, అదేవిధంగా ఏలూరు నుంచి కూడా భారీ ఎత్తున టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులను తరలించాలని చెప్పి టీడీపీ ప్రయత్నిస్తుంది. దీంతో టీడీపీ మొత్తం కూడా రేపు జరగబోయేటువంటి సభ పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు వైసీపీ కూడా ఎన్టీఆర్ ని కేంద్రంగా చేసుకుని ఎన్టీఆర్ పేరు మీద ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుని రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు కాకుండా కేవలం ఎన్టీఆర్ కి సంబంధించినటువంటి అభిమానులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకం చేసి ఒకే తాటిపైకి తీసుకురావాలన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి మాజీ మంత్రి కొడాలి నాని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా ఎవరికి వారు తమ ప్రయత్నాలు చేసుకుంటూ, విశ్వ ప్రయత్నాలు చేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్టీఆర్ బొమ్మ తమది అని నిరూపించుకునే విధంగా టీడీపీ ప్రయత్నిస్తుంటే, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం నాయకులందరూ కూడా గుడివాడ కేంద్రంగా చేసుకుని తిరిగి గుడివాడ సీటును తగ్గించుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you for the update.